ప్రతి మనిషికి మంచి చెడు రెండు ఉంటాయి. మన మనస్సు మనకి సాక్షి. దానికి మించిన హెచ్చరిక చేసేవారు ఎవరు ఉండరు. అందుకే అంటూ ఉంటారు మనస్సాక్షి అని. మనిషికి మనస్సాక్షి, పంచభూతాలు, ఆత్మసాక్షి అనేవి తప్పుల్ని నిరంతరం హెచ్చరిస్తూనే ఉంటాయి. కానీ మనం వాటిని పట్టించుకోం. మనం పెరిగే పరిసరాలు, ఇంటి వాతావరణం, మనం సంచరించే స్థలాలు, మనతో జీవించేవారు సరైనవి అయితే మనం సరైన పద్ధతిలో నడుస్తాం. లేకుంటే బ్రతుకు అవకతవకగా ఉంటుంది. మనిషి ఏ పని చేసినా చేస్తున్నా మనల్ని ఎవరు గమనించటం లేదని అనుకోవటం తప్పు. మనం తెలిసి చేసినా తెలియక చేసినా నిరంతరం మనల్ని నిశితంగా గమనించే సాక్షులు 18 ఉన్నాయి. వీటినే మూగ సాక్షులు అంటారు. అందుకే మనిషి ఎల్లప్పుడూ ధర్మబుద్ధితో ఆత్మసాక్షి చెప్పే మాటలను అనుసరిస్తూ జాగ్రత్తగా నడవాలి అని పెద్దలు చెప్తారు.